రేషన్ వస్తుందా మీకు?
రేషన్ కార్డు ఉందమ్మా? బియ్యం అన్ని ఇస్తున్నారా?
అందరికీ ఉందా? ఇక్కడ ఉన్న ఈ కాలనీలో
బాబు విఆర్ఓ, వీళ్ళకి అన్ని రేషన్ కార్డులు.
ఇల్లు ఉన్నాయి. సరే, ఎవరికి ఇళ్లలోకి ఇక్కడ వచ్చింది? వీళ్ళకి ఈ ఇద్దరు ముగ్గురు
ఇక్కడేం రాలేదు మేడం. అక్కడ వైట్గా కనిపిస్తుంది కదా మేడం, ఇక్కడ మిడిల్లో మేడం, అక్కడ.
వాటర్ కనిపిస్తుంది, ఫ్లో వాటర్.
అవును మేడం. చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటున్నారు మేడం. వంట చేసుకోవడానికి ప్రాబ్లంగా ఉంది అనిపిస్తే మేము డ్రింకింగ్ వాటర్ అవసరం ఉంటే డ్రింకింగ్ వాటర్.
ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు తల్లి ఇక్కడ మీరు?
అమ్మా మాట్లాడమ్మా, కలెక్టర్ మేడం గారు మాట్లాడండి, చెప్పండి.
చాలా సంవత్సరాలు
బయటికి రండి, బయటికి రండి.
మీరు బయటికి రండి, బయటికి వెళ్ళొచ్చు.
ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నామండి.
ఎన్నాళ్ళ నుంచి?
చిన్నప్పుడు ఇక్కడ ఉన్నామండి చిన్నప్పుడే.
చిన్నప్పటి నుంచి.
నేను అన్న మాట్లాడినా.
మీకు ఇవి ఉన్నాయా కార్డ్స్? ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉన్నాయండి.
రేషన్ వస్తుందా మీకు?
రేషన్ కార్డు ఉందమ్మా? బియ్యం అన్ని ఇస్తున్నారా?
అందరికీ ఉందా? ఇక్కడ ఉన్న ఈ కాలనీలో
బాబు విఆర్ఓ, వీళ్ళకి అన్ని రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉన్నారు.
రండి, ఇందులోకి రండి, ఇక్కడ రండి, మీరు కిందకి రండి, తడవకుండా అక్కడ నిలబడండి, అక్కడ మాట్లాడండి,
రండి అమ్మా, రండి రండి, తడవకుండా రండి.
కింద నుంచోండి.
మీకు దాని కింద నిలబడండి.
దాని కిందికి వెళ్ళండి అమ్మ.
మీరు మీ ఫ్యామిలీ మీరు పంపి
మంది కలిపి ఉన్నారు, కలిపి ఉండట్లేదు.
డ్రైనేజ్ 2 మంత్స్
డ్రైనేజ్ అండి ఈ రెండు.
కనెక్టివిటీ కట్ ఆఫ్ అయ్యేది ఏమి లేదు కదా? ఏంటది, యూరియా లేకపోతే ఇన్ఫాంట్ బేబీస్ అది ఏమన్నా ఉన్నారా?
ఇన్ఫాంట్ అంటే 1 ఇయర్ లోపు ఉన్న వాళ్ళు వాళ్ళ వ్యాక్సినేషన్ చేస్తాం అయిపోయింది. వాళ్ళకి బిలో 6 మంత్స్ పిల్లలు ఉంటే
స్నేక్ బైట్ ఇంజెక్షన్ అది ఉందా?
మన పిహెచ్సిలో అవైలబుల్గా ఉంది మేడం.
అవైలబిలిటీ ఉందా?
పిహెచ్సి అవైలబుల్ ఉంది.
స్టాక్ సఫిషియెంట్ స్టాక్స్ ఉన్నాయా?
ఉంది మేడం.
అటు నుంచి వెళ్తే అలా వచ్చేస్తుంది.
అది ఇట్లే వస్తుంది మేడం, ఇట్లే ఈ విలేజ్ నుంచి వచ్చాను.
మామూలుగా ఇలా వెళ్ళిపోతుంది, ఇది స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోతుంది.
ఇలా వెళ్ళిపోతుంది మేడం. Yes madam.
మీరు మీ ఫ్యామిలీ మీరు పంపి.